వస్తున్నా. ఎవరండి?
నమస్తే. శివ వాళ్ళ ఇల్లు ఇదేనా అండి?
అవునండి,
అంటే కొంచెం మాట్లాడాలి.
రండి లోపలికి కూర్చోండి. మంచి నేను తీసుకొస్తా.
పర్లేదండి,
ఏం కాదు, నేను తీసుకొస్తా. ఇదిగో.
Thanks.
సరే, ఇప్పుడు చెప్పండి, ఏదో చెప్తున్నారు.
అంటే నేను శివ ఒకటే ఆఫీస్లో పనిచేస్తాము. వాడు కొన్ని వస్తువులు ఇచ్చిండు మీకు ఇవ్వమని.
శివట వెళ్ళిండు?
అందుకోసం ఆయన బయట పని మీద వెళ్ళిండు, రావడానికి రెండు రోజులు పడతారని చెప్పిండు మేడం.
అవునా, ఒక్క నిమిషం.
ఉమ్.
Number you're calling is currently switched off. Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
ఏంటి, మార్నింగ్ చేస్తే కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది, ఆఫ్టర్నూన్ చేస్తే స్విచ్ ఆఫ్, ఇప్పుడు చేస్తే కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏమో నాకైతే మా ఇంటికి వెళ్ళి ఇచ్చేసి అని చెప్పిండు. అంటే ఇంకా ఫోన్ ఏమైందో మళ్ళీ నాకు కూడా తెలియదు.
అవునా, మరి ఏం పంపించిండు?
ఏమో మేడం చూసుకోండి. వీడు ఇంత అందమైన పెళ్ళాన్ని ఇడిసబెట్టి అంత దూరం వస్తుండ జాబ్ చేయనీకి. అదే నేను ఉండే ఉండే కానీ దీన్ని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండకుంటుండే. ఆయనకి ఏమంత బాధ వచ్చిందో అంత దూరం వస్తుండే జాబ్ చేయనీకి.
అసలు మా ఆయన ఏం పంపిండు ఒకసారి చూద్దాం. నేను కాఫీ తీసుకొస్తా, కూర్చోండి.
పర్లేదండి వద్దు, ఎప్పుడైనా ఇల్లు అయినా కదా.
ఏం కదండి, తీసుకొస్తా.
Thanks అండి. ఏమైంది మేడం అంత టెన్షన్ పడతారు?
మా ఆయన గురించేనండి.
ఏమైంది?
మాకు అప్పులు ఎక్కువైనాయండి, అంత దూరం వచ్చి జాబ్ చేస్తుండు.
అంతగానో అప్పు దేనికైందండి?
మేము ఇల్లు కొనుక్కున్నామండి, లోన్ తీసుకున్నాము. దానికోసం అప్పు అయింది, అంత దూరం వచ్చి జాబ్ చేస్తుండు.
అవునా? మరి కొంచెమన్నా కట్టిరా లేదా?
కొంచెం కట్టినాం కానీ ఇంకున్నానండి.
అందరి పరిస్థితులు అట్లనే ఉన్నాయి మేడం.
నేను జాబ్ చేసి మా ఆయనకి హెల్ప్ చేద్దామని నాకు జాబ్ దొరుకుతలేదండి.
అవునా? ట్రై చేసిరండి ఇంకా మంచిగా ఏమన్నా.
ఎక్కడ చేసినా నాకు దొరుకుతలేదండి.
అయినా మీకు జాబ్ ఎవరైనా ఇస్తారు మేడం, గట్టిగా ట్రై చేయండి ఒకసారి, వస్తుంది, ఎందుకు రాదు.
సరేనండి, ఇప్పటి నుండి ట్రై చేస్తా. ఇంతకు మీ పేరే చెప్పలేదు.
నా పేరు శ్రీనివాస్ అండి.
అవునా శ్రీనివాస్ గారు, మీకు పెళ్ళయిందండి?
నాకు పెళ్ళి కాలేదండి ఇంకా.
అవునా, ఇంత ఏజ్ అయింది పెళ్ళి చేసుకోలేదు ఇంకా?
అంటే ఇప్పుడు తెలుసు కదా మేడం ప్రాబ్లమ్స్, ఎక్కడ పిల్లలు పోయినా ఇల్లు ఉందా, కారు ఉందా, ఎంత డబ్బు ఉంది, ఎంత ఆస్తి ఉంది, ఎంత పొలం ఉంది మీకు, ఇలాంటివన్నీ అడుగుతారు. ప్రస్తుతానికి జర జాబ్లో మంచిగా సెటిల్ అయ్యి ఒక మంచి ఇల్లు కొనుక్కొని చేసుకుందామని ఇంకా నేనే వద్దనుకున్నా ఇప్పుడే పెళ్ళి
అవునా, ఎవరినో ఒకరిని చూసైనా పెళ్ళి చేసుకోవాలి కదండి.
చేసుకుంటా మేడం. జర ఈ ఇయర్ ఎట్లనైనా సెటిల్ అయ్యి పెళ్ళి చేసుకుంటా.
సరేనండి, రెస్ట్ తీసుకోండి.
పర్లేదండి, కూర్చుంటాను.
అంత దూరం నుండి వచ్చారు, రెస్ట్ తీసుకోండి.
అబ్బా, శివగారి పెళ్ళం నిజంగానే ఎంత బాగుంది. నేనేమన్నా కమిట్ అయితే బాగుంటారంటావా? బా, నిజంగా తనని చూస్తే నాకు పిచ్చెక్కిపోతుంది. ఇలాంటి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? బా, తన బ్యాక్, తన ఫ్రంట్ పిచ్చెక్కిపోతుంది నాకు చూస్తుంటేనే. ఏమైతే అదైతే ఒక్కసారి వెళ్ళి అడుగుతా, ఫ్రీగా వద్దు కానీ నాతో ఒక నైట్ స్పెండ్ చేస్తే డబ్బులు ఇస్తా అని చెప్తా, ఏమంటారో చూద్దాం. ఏం చేస్తున్నారండి?
పని చేస్తున్నా, ఏమన్నా ఇవ్వాలా?
ఏం లేదు, మీతో కొంచెం మాట్లాడదామని వచ్చిన.
చెప్పండి.
నేను ఒక మాట అడుగుతా, తప్ప అనుకోరు కదా,
అనుకోవచ్చు.
ఫీల్ అవ్వద్దు అట్లా అడిగినాను.
సరే చెప్పండి ఫస్ట్ మీరు.
నేను వన్ ల్యాక్ రూపీస్ ఇస్తా, మీరు నాతో ఒక నైట్ స్పెండ్ చేయండి.
నీకు మతుందా? తలకాయ పనిచేస్తుందా? ఒక ఫ్రెండ్ భార్య ఫ్రెండ్ భార్య తను ఎట్లుంటుందో తెలుసా? బిహేవ్ ఎట్లా చేయాలో తెలియదా? రెస్ట్ తీసుకోమని లోపలికి వెళ్ళమన్నా. రెస్ట్ తీసుకునేటోడివి నా మీద ఇట్లాంటి నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయా నీకు?
మీరు ఏమన్నా అనుకోండి, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు చాలా నచ్చారు నాకు. ఒక్క నైట్ స్పెండ్ చేయండి, మీకు వన్ ల్యాక్ రూపీస్ ఇస్తా. ఆలోచించండి, ఆలోచించుకొని చెప్పండి అండి. మీరంటే నాకు చాలా ఇష్టం. డబ్బుల విషయం కాదు కానీ మీ మీద ఇష్టంతో చెప్తున్నా. అంతకంటే ఎక్కువ అంటే కూడా ఇస్తాను నేను. ఆలోచించుకోండి, ఆలోచించి మీ నిర్ణయం చెప్పండి.
మా ఆయనకు నేను హెల్ప్ చేయాలి, అప్పులు చాలా ఉన్నాయి. ఆయన అంత దూరం పోయి జాబ్ చేస్తుండు, ఫ్యామిలీ మొత్తం వదిలేసి ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉంటున్నా. ఆయనకు నేను హెల్ప్ చేసిందన్న అయితే ఈ వన్ ల్యాక్ తీసుకుంటే ఆయనకి హెల్ప్ చేయనికన్నా నేను ఇది ఒక్క పని చేస్తా. వెళ్ళి ఒకటే నైట్ అంటుండు కదా, కళ్ళు మూసుకొని చేస్తా.
ఏం ఆలోచించారండి?
సరేనండి, మీరు చెప్పినట్టు నేను ఆలోచించిన ఒక నైటే కదా, సరే చేస్తా. ఈ విషయం మాత్రం మన ఇద్దరి మధ్యనే ఉండాలి, మూడో కంటికి కూడా తెలియద్దు.
నేను ఎవరికి చెప్తా అండి, మీరు కోఆపరేట్ చేయండి, నేను చూసుకుంటా కదా.
అదేనండి నేను చేస్తా, మళ్ళీ మన ఇద్దరి మధ్యలో మా ఆయనకు కూడా తెలియదు, ఎవ్వరికీ తెలియదు.
ఎవరికి తెలియదండి, మీరు అలాంటివన్నీ పట్టించుకోకండి.
నాకు భయం అవుతుందండి, అయినా
పర్లేదండి, రండి, ఏం కాదు,
టెన్షన్ అవుతుంది.
ఏం కాదండి, రండి, రండి, పర్లేదు, నేను చూసుకుంటా కదా. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మీతో నీ అనుభవం నేను ఎప్పుడు మర్చిపోలేనండి. Thank you. సరే అయితే మరి నేను వెళ్తానండి.
కాసేపు ఉండండి.
పర్లేదు, నాకు బస్కి లేట్ అవుతుంది, నేను వెళ్తాను మరి.
సరే.
ఎవరో ఫోన్ చేస్తున్నట్టున్నారు, చూస్తా. హలో,
హలో,
ఏమండి ఏమైందండి? టూ డేస్ నుండి అసలు ఫోన్ కలుస్తలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అరే నా ఫోను ఖరాబ్ అయింది నేనే అందుగురించే ఫోన్ చేయించిన, ఇప్పుడే ఇచ్చిండు రిపేర్కి వెళ్ళి, ఇప్పుడే తెచ్చి ఇక నీకు ఫోన్ చేస్తున్నా.
ఎప్పుడు వస్తురండి?
వస్తా వస్తా, నేను నైట్ వరకు వస్తా. మా ఫ్రెండ్ వచ్చిందా?
వచ్చిండండి,
బ్యాగ్ ఇట్లా అన్ని ఇచ్చిండా? అన్ని చూసుకున్నావా?
చూసినా అండి.
అన్నీ ఉన్నాయా జాగ్రత్తగా?
సామాను పంపించారు కదండి.
సామాన్ కాదు, లక్ష రూపాయలు క్యాష్ కూడా ఇచ్చి పంపించిన కదా, ఇచ్చిండా జాగ్రత్తగా? హలో,
హలో,
నేను లక్ష రూపాయలు కూడా పంపించినానే, ఇచ్చిండా?
ఇచ్చిండండి.
సరే సరే, జాగ్రత్త చూసుకో మరి, ఆ? నేను వస్తా, సరేనా?
సరేనండి. లక్ష రూపాయలా? ఈయన పంపించిన డబ్బులా? నేను ఒక్కరోజు నైట్ స్పెండ్ చేస్తే వన్ ల్యాక్ ఇస్తా అన్నాడు. మా ఆయన అప్పులు తీరిపోతాయని కొంచెం హెల్ప్ చేసిందని అయితే అనుకున్నా. మా డబ్బులు మాకే ఇచ్చిండా?